హలో, నమస్కారం, మీ అందరికీ స్వాగతం. నేను మీ పేరు మరియు ఇది మీ ఫేవరెట్ ఛానెల్ పేరు. ఇక్కడ మేము మీకు రకరకాల ఆసక్తికరమైన విషయాలు అందిస్తాము. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది YouTube గురించి కొన్ని తెలియని వాస్తవాలు. మీరు రోజు ఉపయోగించే YouTube గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అసలు YouTube ఎలా మొదలైందో తెలుసా? ఎవరు దీన్ని స్టార్ట్ చేశారు? మొదటి వీడియో ఏంటి? ఎన్ని వీడియోలు రోజుకి అప్లోడ్ అవుతున్నాయి? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో మీకు దొరుకుతాయి. కాబట్టి వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. సరే, మొదటిది, యూట్యూబ్ ఎలా మొదలైందో తెలుసా? అసలు ఇది ముగ్గురు పేపాల్ ఉద్యోగుల ఆలోచన. అవును, మీరు విన్నది నిజమే. చాడ్ హర్లీ, స్టీవ్ చెన్ మరియు జావేద్ కరీం అనే ముగ్గురు కలిసి 2009లో యూట్యూబ్ని మొదలు పెట్టారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళు మొదట యూట్యూబ్ని పరిచయ వేదికగా ప్లాన్ చేశారు. అవును, మీరు విన్నది కరెక్టే, పరిచయ వేదిక. అంటే వాళ్ళు అనుకున్నారు, ఎందుకు మనం ఒక వెబ్సైట్ స్టార్ట్ చేయకూడదు, అందులో జనాలు వాళ్ళ వీడియోలు పెట్టుకుని పరిచయం కోసం వెతకొచ్చు. కానీ ఆ తర్వాత వాళ్ళకి అర్థమైంది, వీడియో షేరింగ్ అనేది చాలా గొప్ప ఆలోచన అని. అందుకే వాళ్ళు యూట్యూబ్ని పరిచయ వేదిక నుండి వీడియో షేరింగ్ వెబ్సైట్గా మార్చేశారు. ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన మొదటి వీడియో ఏంటో ఊహించండి. ఏదైనా సినిమా ప్రకటన లేదా ఏదైనా నవ్వించే వీడియో కాదు, అది చాలా సింపుల్గా ఉంది. దాని పేరు మీ ఎట్ the zoo. ఈ యూట్యూబ్ సహ వ్యవస్థాపకుడు జావేద్ కరీం 2050 జనవరి 3న అప్లోడ్ చేశారు. ఈ వీడియోలో ఆయన జూలో ఏనుగుల దగ్గర నిలబడి ఏనుగుల తొండాలు చాలా పొడవుగా ఉన్నాయని చెప్తున్నారు. అంతే. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ వీడియో ఇంకా యూట్యూబ్లో చూడొచ్చు. లక్షలాది మంది ఈ వీడియోని చూశారు, ఇంకా చూస్తూనే ఉన్నారు. యూట్యూబ్ ఎంత వేగంగా పెరిగిందో తెలుసా? అసలు ఇది నమ్మలేని విషయం. కేవలం ఒక సంవత్సరంలోనే యూట్యూబ్ ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన వీడియో షేరింగ్ వెబ్సైట్లలో ఒకటిగా మారిపోయింది. ఈ ఫాలోయింగ్ వీక్స్లో గూగుల్ యూట్యూబ్ని వేల కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. అవును, మీరు విన్నది కరెక్టే, వేల కోట్ల రూపాయలు. అప్పట్లో చాలా మందికి ఈ ఒప్పందం అర్థం కాలేదు. కానీ గూగుల్కి మాత్రం తెలుసు వాళ్ళు ఏం చేస్తున్నారు. ఈ ఒప్పందం గూగుల్కి చాలా లాభాలను తెచ్చిపెట్టింది. ఇప్పుడు ఇది ప్రపంచంలో రెండో అతిపెద్ద సెర్చ్ ఇంజిన్. ఇప్పుడు కొంచెం సరదాగా ఒక ప్రశ్న. ఇప్పటి వరకు అత్యధిక సబ్స్క్రైబర్స్ కలిగిన ఛానెల్ ఏటా ఉందో తెలుసా? సరే, నేను చెప్తాను. ఏఫామ్ బార్ నాటికి టీ సిరీస్ ఛానెల్ అత్యధిక సబ్స్క్రైబర్స్ కలిగి ఉంది. టీ సిరీస్ ఓ పాటలు మరియు సినిమాల ఛానెల్ దాదాపు 10 మిలియన్ సబ్స్క్రైబర్స్ కలిగింది.
అంటే భారతదేశ జనాభాలో నాలుగో వంతు మంది టీ సిరీస్ ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారన్నమాట. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే టీ సిరీస్ ఛానెల్ మొదట్లో కేవలం సినిమా పాటలు మరియు ప్రకటనలు మాత్రమే అప్లోడ్ చేసేది. కానీ కాలక్రమేణా వాళ్ళు వివిధ రకాల కంటెంట్ని అప్లోడ్ చేయడం ప్రారంభించారు. దానివల్ల వాళ్ళ ఛానెల్ చాలా ప్రజాదరణ పొందింది. సరే, ఇప్పుడు మరొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. రోజు యూట్యూబ్లో ఎంతమంది వీడియోలు అప్లోడ్ చేస్తున్నారో తెలుసా? మీరు ఊహించలేరు. యూట్యూబ్లో ప్రతి నిమిషం 3 గంటల కంటే ఎక్కువ వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. అంటే ఒక రోజులో వేల గంటల వీడియోలు యాడ్ అవుతున్నాయి. అంటే మీరు ఒక రోజు 8 గంటలు కూడా యూట్యూబ్ చూసినా ఆ రోజు అప్లోడ్ అయిన అన్ని వీడియోలను కూడా మీరు చూడలేరు. చివరిగా యూట్యూబ్లో ఒక రహస్య గురించి తెలుసా? Dark mode. అవును, మీరు విన్నది కరెక్టే, డార్క్ మోడ్. మీ కళ్ళని కాపాడుకోవడానికి వెబ్ బ్రౌజర్లో కోడ్ ఉపయోగించి యూట్యూబ్లో డార్క్ మోడ్ యాక్టివేట్ చేయవచ్చు. ఇది చాలా సులభమైన ట్రిక్, మీరు ఆన్లైన్లో చూసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇది సెట్టింగ్లో కూడా అందుబాటులో ఉంది. కాబట్టి మీరు రాత్రి వేళల్లో యూట్యూబ్ చూసేటప్పుడు మీ కళ్ళకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే డార్క్ మోడ్ని ఉపయోగించండి. అంతే, ఈరోజు మనం YouTube గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరోసారి ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం కలుసుకుందాం. మీరు మరే ఇతర విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి.